మరనాత. దేవుని ప్రియ విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 సెప్టెంబర్ 4వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము 2వ వచనము. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుడు ఇచ్చే అధికారము చొప్పున దేవుని యందు భయభక్తులు కలిగి వారి బాధ్యతలు నిర్వహిస్తూ దేవుని మాటకు లోబడి ఉందురు. దైవభక్తి విశ్వాసంలో కొనసాగుతూ దేవుని ప్రేమించేవారుగా, సత్క్రియలను చూపేవారుగా ఉందురు. ఈ వాక్య వాగ్దానములో కొర్నేలి అను శతాధిపతి ఇటలీ పటాలమునకు చెందినవాడు. అతడు దేవుని యందు భయభక్తులు కలిగి అనుదినము చేసే ప్రార్థనలకు దేవుని సముఖము నుండి దేవదూతను పంపిన దేవుడు పట్టపగలే స్పష్టంగా కనబడి, నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరినవి, నీ కార్యములు దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థముగా ఉన్నవి అని చెప్పినాడు. మనందరికీ గొప్ప అధికారం ఇచ్చి ఉన్నతమైన స్థితిలో దేవుని బిడ్డలముగా ఆశీర్వదించబడి ఆయనను ఘనపరిచేవారముగా దేవాది దేవుడు తన కృపా వాత్సల్యతలను మనపై, మన కుటుంబాలపైన యేసుక్రీస్తు ప్రభువు వర్షింపచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. సదాకాలము మీతో కూడా ఉంటానని వాగ్దానం ఇచ్చిన మా యేసు ప్రభువా, మహోన్నత దేవుడైన నిన్ను నిరంతరము ఆరాధించి కీర్తించుచు మేళ్లను వరములను మాకు కావలసిన వాటి నెల్లను పొందగల శక్తిని మాకు దయచేయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున సదాకాలము మాకు దేవుడుగా ఉంటానన్న నిన్ను నిరంతరము స్తుతించగల శక్తిని మాకు అనుగ్రహించుము. కావలసిన ఈవుల నెల్లను మాపై కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.